హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఇదైతే ఫాస్టింగ్ రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేచాము, లైక్ 4:30, 4:35 ఆ టైంకి లేచామన్నమాట. లేచి ఇంక ఇక్కడ నేను శారీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో చెప్పాను కదా, లైక్ మార్నింగ్ మార్నింగ్ పెద్దగా ఏం తినాలనిపించదు, ఓన్లీ చపాతీ ఆమ్లెట్. సో అంతకు మించి అయితే ఇంకా ఎక్కువగా నాకు అంటే కర్రీస్ కానీ అట్లా ఏం తినాలనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా చపాతీ పిండి అయితే తడిపేసుకున్నాను. చపాతీ పిండి తడిపేసి ఇంకా ఆమ్లెట్ వేసేస్తే సరిపోతుంది. అండ్ ఎక్కువ పనులు కూడా నేనైతే ఏం పెట్టుకోను అనమాట. టీ అయితే కంపల్సరీగా, అంటే ఇంకా సెహరీ అయినా కూడా లేదంటే నైట్ ఈవినింగ్ ఇఫ్తార్ అయిపోయిన తర్వాత టీ అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ ఈరోజు ఓన్లీ సెహరీ ఇంకా ఇఫ్తారీ మాత్రమే చూపిస్తూ ఉన్నాను. రెగ్యులర్ రొటీన్లో ఏమి వర్క్ చేస్తాను ఏంటి అదంతా డైలీ రొటీన్ అంతా ఏం లేదు. జస్ట్ ఇంకా మార్నింగ్ సెహరీ అంటే ఈవినింగ్ ఇఫ్తారీ రొటీన్ మాత్రమే చూపిస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇంకా చపాతీ పిండి వచ్చేసి నేను వైట్ చపాతీ పిండి అయితే తడుపుకున్నాను అనమాట. కాస్త పరాటా లాగా తినాలన్న ఫీలింగ్ ఉంటే ఇంకా రెగ్యులర్గా మనం గోధుమ పిండితో చేసుకుంటూనే ఉంటాం కదా, సో కాస్త డిఫరెంట్గా ఉండాలని డైలీ తింటే బోర్గా ఉంటుందని చెప్పేసి ఇంకా ఇక్కడ వైట్ చపాతీ పిండితో అయితే చపాతీలు అనేది చేస్తూ ఉన్నాను అనమాట. సో బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. కానీ ఎప్పుడైనా కానీ వైట్ చపాతీ చేసేటప్పుడు రెగ్యులర్గా మనం వాటర్ పోసేసుకొని కలిపేసుకుంటే కంటే కూడా మనం కొంచెం పెరుగు వేసి కలుపుకున్నాము అంటే ఎగ్జాక్ట్గా మనకి హోటల్స్లలో పరాటాస్ తర్వాత ఇంకా ఈ బటర్ రోటీస్, బటర్ నాన్స్ తింటాం కదా, అట్లా ఉంటుందన్నమాట. అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ కదా అసలు ఎవ్వరూ లేలేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఆ టైంలో చల్లగా గాలి అయితే వస్తూ ఉంటుంది అనమాట కిటికీలోంచి, అసలు డిస్టర్బెన్సెస్ ఏమీ ఉండవు, ప్రశాంతంగా కుకింగ్ అయితే చేయొచ్చు. బట్ అంటే ఎనర్జీ కూడా అంతే కొంచెం లైక్ ఏంటి అంటే డౌన్గా ఉంటుంది. అంటే మార్నింగ్ కదా, లైక్ నైట్ పడుకొని ఉంటాం కాబట్టి ఇంకా వెంటనే లేచి ఆ టైంలో లైక్ ఫ్రెష్ అయ్యి ఇంకా చేయాలంటే కాసేపు ఒక 5 to 10 minutes వరకు కొంచెం నిద్రమత్తులాగా అట్లా ఉంటుంది. కానీ ఇంకా కాసేపు తర్వాత బాగుంటుంది అనమాట, చాలా ఫ్రెష్గా అట్లా ఉంటుంది. సో అది అయినా ఎవరికైనా చెప్పండి, మార్నింగ్ మార్నింగే లేచి లైక్ అంటే చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ చేయాలి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వైట్ చపాతీలు అయితే తిక్కేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే బాగా ఇష్టము ఈ వైట్ చపాతీ. ఇందులోకి కాంబినేషన్గా మనం టమాటా కర్రీ, అలానే ఇట్లా chicken masala, meal maker masala ఇలా ఏం తిన్నా కూడా బాగుంటుంది. లేదంటే నాకు అప్పుడప్పుడు ఏదైనా ఫాస్ట్గా చేసుకొని తినాలి అనిపించినప్పుడు నేనైతే ఫాస్ట్గా ఒకటి అట్లా చపాతీ అయ్యేలాగా పిండి తడిపేసుకొని ఫాస్ట్గా ఒక ఆమ్లెట్ వేసేసుకొని తింటూ ఉంటాను అనమాట. అంటే నా గో టు మీల్ లాగా ఉంటుంది ఇదైతే. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పల్చగా తిక్కుకోవాలి. రెగ్యులర్గా మనం చపాతీ తిక్కుకునేలాగా కాకుండా పల్చగా తిక్కుకుంటే బాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను తిక్కేసి ఇంకా కాల్ చేసుకుంటున్నాను కూడా. సో అంటే మార్నింగ్ టైమ్స్ ఆల్మోస్ట్ కొత్తగా రెసిపీ షేర్ చేయడానికి ఏముండదు అలా అని చెప్పేసి లైక్ ఏంటి అంటే ఇంకా కొత్తగా అంటే రెసిపీస్ ఏమీ షేర్ చేసేకి ఉండదు అనమాట. ఓన్లీ చపాతీ ఆమ్లెట్ ఇలానే ఉంటుంది రెగ్యులర్గా. అంటే రోజా ఉన్నప్పుడల్లా ఇదే అనమాట సేరికి. సో అది ఇంకా లైక్ టైం అయితే చాలా ఉందన్నమాట. అంటే అయినా కూడా మనం ఒక 15 to 20 minutes ముందరే అంత మన వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకుని, అట్లీస్ట్ చాలామంది అయితే హాఫ్ అన్ అవర్ ముందే కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. లేదంటే ఒక 15 to 20 minutes ముందరే మనం వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా లైక్ ఏంటంటే ఇంకా కూర్చొని ప్రేయర్ అది చేసుకుంటూ ఉండాలి అట్లా అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే నేను 4:35కి అట్లా అంటే నేను మొత్తం వీడియో సెట్ చేయడము, తర్వాత వర్క్ స్టార్ట్ చేయడము ఇదంతా 4:35 అట్లా అవుతుంది. నేను లేయడం మాత్రం 4:15కి అట్లా లేచి ఫ్రెష్ అయిపోయి బ్రష్ అదంతా చేసి ఫ్రెష్ అయిపోతాను అనమాట. అది ఇక్కడైతే ఇంకా కాల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట చపాతీలు. తర్వాత వెంటనే ఆమ్లెట్ కూడా కలిపేశాను. ఆమ్లెట్ నాకు ఆనియన్స్ వేసి ఇదంతా ఇష్టమే, కానీ ఇంకా మార్నింగ్ అదంతా ఎందుకులే అన్నట్లు నేను కూడా ప్లెయిన్ ఆమ్లెటే తినేస్తాను, బాగుంటుంది. ప్లెయిన్ ఆమ్లెట్ అయినా కూడా చపాతీ ప్లెయిన్ ఆమ్లెట్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అండ్ కంపల్సరీ తీసుకునేది మాత్రం పెరుగు అనమాట. పెరుగు అయితే ఖచ్చితంగా అంటే ఉపవాసాలు ఉన్నప్పుడు పెరుగు తిన్నాము అంటే మనకి లైక్ వాటర్ తాగకుండా ఉంటాం కాబట్టి రోజు మొత్తం నోరు ఆరిపోవడము అట్లా లేకుండా ఉంటుందన్నమాట. అండ్ పెరుగు తింటే మనకి డైజెషన్కైనా ఏ దానికైనా కూడా మంచిది కదా. సో కంపల్సరీ పెరుగు ఉంటుంది అదే అనమాట. అంటే చపాతీ ఆమ్లెట్ తర్వాత ఒక కప్పు పెరుగు అట్లా తింటాము. రైస్ ఉంటే రైస్లో కలిపేసుకొని తింటాం, కానీ if in case rice లేదు అంటే మాత్రము పెరుగు కప్పులో వేసేసుకుని తింటాం అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారా, సో నేనైతే చపాతీ తర్వాత ఆమ్లెట్ వేసాను. అండ్ పులావ్ ఉంటే పులావ్ కూడా ఉందన్నమాట. సో అది ఇంక ఇక్కడ అయితే కూర్చొని ఇద్దరము సైరిగా అయితే చేస్తున్నాం అనమాట. తినేస్తే ఇంకా మనకి టైం ఉంటుంది, మళ్ళీ కాసేపు కూర్చొని ప్రేయర్ అది చేసేసుకొని మనం రోజా పెట్టాము అంటే ఇంక రోజు మొత్తం మన ప్రేయర్స్ ఇదే ఉంటుందన్నమాట. అట్లా ఉంటుంది. సో ఇంకా దాని తర్వాత అయితే ఆ రోజు మేము బయటికి వెళ్ళాలని అయితే అనుకున్నాము ఇఫ్తారీకి. ఎందుకంటే రంజాన్ మంత్లో చాలా బాగుంటుందన్నమాట బయట. అయితే మేమున్న ఏరియాలో లైక్ కొంచెం తక్కువగానే ఉంటుంది, కానీ ఇక్కడ ఏంటంటే మన పూణేలో కౌసర్బాగ్ అని ఒక ఏరియా అయితే ఉంటుంది. అక్కడ మనకి ఎట్లా చార్మినార్ దగ్గర మొత్తం మన రంజాన్ ఇది వైబ్స్ కనిపిస్తాయి కదా, అట్లా ఉంటుంది. అండ్ ఇఫ్తారీ కూడా చాలా అరేంజ్మెంట్స్ చేసి ఉంటారు. అండ్ ఇఫ్తారీ రెసిపీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో మేమైతే వెళ్తున్నాం అనమాట. అయితే మేము వెళ్తున్న టైం అంటే మాకు కొంచెం టైం దూరం అనమాట. సో దూరం కాబట్టి మేము మధ్యలోనే లైక్ ఇఫ్తారీ అంటే రోజు అయితే విడిచేసి ఇంకా అంటే బాక్స్లో ఖర్జూరము తర్వాత గ్రేప్స్ అవి పెట్టుకొని వాటర్ బాటిల్ పెట్టుకొని వెళ్ళాను. అంటే టైంకి వెళ్తే పర్లేదు, కానీ ఒకవేళ టైం క్రాస్ అవుతే మధ్యలో ఎక్కడైనా ఆపుకొని రోజా అయితే విడిచేయచ్చు అన్నట్లు ఇంకా నేనైతే తీసుకొని వెళ్ళాను ఖర్జూరము తర్వాత గ్రేప్స్. అయితే అట్లా ముందుగా ప్లాన్ చేసుకోవడమే మంచిది అయింది. మధ్యలోనే టైం అయితే అయ్యిందనమాట. సో లెఫ్ట్కి తీసేసుకొని కాసేపు ఆగి ఇంకా ఇఫ్తారీ అదంతా లైక్ ఏంటంటే రోజా విడిచేసి ఇంకా దాని తర్వాత ముందుకైతే వెళ్ళాము. ఇక్కడైతే చాలా బాగా లైక్ ఫుల్ డెకరేషన్ చేశారు. And variety variety of snacks అయితే ఉంటాయన్నమాట అక్కడ. సో అంటే malpua, kebabs, different different kebabs, samosa, chicken samosa, ఇట్లా డిఫరెంట్ కబాబ్స్, మనకి mutton seekh kebab, chicken seekh kebab, ఇంకా వెరైటీ వెరైటీ, ఇంకా నేమ్స్ కూడా తెలియవు, అన్నీ ఉంటాయి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట కంపేర్ టు హైదరాబాద్. ఇక్కడైతే ఇక్కడ నాకు కొంచెం కాస్ట్ ఎక్కువనే అనిపిస్తుంది. సో కానీ వైబ్స్ చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడో ఒకసారి కదా ఇంకా అన్నట్లు మేమైతే వెళ్ళాము. ఇంకా ఇప్పుడు వెళ్తే ఇంకా మళ్ళీ వెళ్ళామన్నమాట. సో అది. సో ఇక్కడైతే మొత్తం అన్ని స్టాల్స్ పెట్టుకున్నారనమాట. చూస్తున్నారా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కబాబ్స్. ఫస్ట్లో చూసారు కదా, ఇక్కడ చాలా ఫేమస్ పూరి హల్వా అనమాట. చాలా ఫేమస్ అనమాట. అంటే మనం కేసరి బాత్ చేసుకుంటాం కదా, అదే దాన్ని పూరి కాంబినేషన్తో తింటారు. సో అది. అండ్ ఇక్కడ ఈ ఏరియాలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రము షరీఫ్ క్యాటరర్స్ అనేది ఉంటుంది. సో అది చాలా ఫేమస్. కానీ నాకెందుకో అక్కడ టేస్ట్ అంత నచ్చదు. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ లాగా అనిపిస్తుంది. మనం జస్ట్ ఒక 3 ఐటమ్స్ 4 ఐటమ్స్ తీసుకున్నా కూడా 300 400 అలా కాస్ట్ ఉంటుంది. సో అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. బట్ ఏంటి అంటే కొంచెం డిఫరెంట్గా మనం ఏదైనా అంటే డిఫరెంట్గా ట్రై చేయాలి అంటే మాత్రం వెళ్ళచ్చు. మేమైతే వెళ్ళిన వెంటనే ఈ రష్యన్ కబాబు తర్వాత చికెన్ సమోసా తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంకా తందూరి అట్లా కొన్ని డిఫరెంట్ కబాబ్స్ నేమ్స్ అయితే తెలియవు కానీ అవి తీసుకున్నాము. ఇంకా డిన్నర్ కూడా అక్కడికే టైము 7:30 అట్లా అయిపోయింది కదా, డిన్నర్ చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ దర్బార్ అనే ఒక రెస్టారెంట్ అయితే ఉంది. అంబియన్స్ అయితే చాలా రాయల్గా ఉంది, కానీ ఫుడ్ అసలు టేస్ట్ అనిపించలేదు అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా తీసుకున్నాం కదా, ఇంకా అందుకని ఇంకా తినేసి అయితే ఇంటికైతే వచ్చేసాము. ఏం తీసుకున్నాము అంటే ఒకటి మటన్ సీక్ కబాబు, తర్వాత రుమాలి రోటీ ఉందన్నమాట. సో చాలా తక్కువ రెస్టారెంట్స్లో పూణేలో రుమాలి రోటీ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో రుమాలి రోటీ ఉంటే మటన్ సీక్ కబాబు రుమాలి రోటీ కాంబినేషన్తో తీసుకున్నాము. అలానే పాయా సూప్ చెప్పాం, కానీ ఇంకా అప్పటికే హెవీ అయినట్లు అనిపించి ఇంకా మళ్ళీ క్యాన్సిల్ చేసేసామన్నమాట. దాని తర్వాత మన అంటే అక్కడ ఇంకా అక్కడ అది మాత్రమే తిన్నాము, సీక్ కబాబు తర్వాత పరాటా. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఆకలి వేస్తే ఏదైనా రైస్ ఐటెం తినచ్చులే అనుకున్నాము. ఇంకా టైం వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి అంటే ఇంటి దగ్గరకు వచ్చేసరికి 8:30 అయింది. ఇంకా రైస్ తింటే బెస్ట్ కదా అన్నట్లు ఇంటి దగ్గర దాల్చా రైస్ ఒక సెంటర్లో బాగుంటుందని నదీం అయితే చెప్పారనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా దాల్చా రైస్ అయితే ఆర్డర్ చేసాము. దాల్చా రైస్ అయితే రైస్ పర్లేదు కానీ రైస్ బాగాలేదు, దాల్చా అయితే చాలా బాగుంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. లాస్ట్లో టీ అయితే.